హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Rajadhani Properties. ఈరోజు మనకి సిటీ ప్రైమ్ లొకేషన్లో ఒక మంచి ఇండిపెండెంట్ హౌస్ సేల్కి వచ్చిందండి. సో ఇది లొకేషన్ చూసుకుంటే కనుక బీఆర్టీఎస్ రోడ్డు, బీఆర్టీఎస్ రోడ్డు కనెక్టివిటీగా ఉండే గవర్నమెంట్ ప్రెస్ రోడ్డు అనమాట. ముత్యాలంపాడు రోడ్డు అంటారు. ఈ రోడ్డు నుంచి కూడా మనం ఈ ఇంటికి అయితే వెళ్ళవచ్చు. ఇక్కడ ఎస్బీఐ ఏటీఎం పక్క నుంచి ఈ లోపలికి వెళ్తే మనకు హౌస్ అయితే వస్తుందండి. లేదనుకుంటే శివాజీ కేఫ్ సెంటర్, మనకి బీఆర్టీఎస్ రోడ్ నుంచి అంబికా టీ కార్నర్ ఆపోజిట్ రోడ్లో శివాజీ కేఫ్ రోడ్ ఉంటుందండి. ఈ రోడ్ నుంచి కూడా మనం వెళ్ళవచ్చండి ఈ ఇంటికి. చూస్తున్నారు కదా. సో అబ్బూరి వారి స్ట్రీట్లో మనకి సత్యనారాయణపురం ప్రైమ్ లొకేషన్లో ఇండివిజువల్ హౌస్ సేల్కి వచ్చిందనమాట. ఇక్కడ మీరు చూడవచ్చు ఈ హౌసు. సో ఈ ఏరియా అంతా కూడా చాలా క్లాస్గా ఉండే డీసెంట్ ఏరియా. ఇక్కడ మీరు ఇంటి ముందు కార్లు అయితే పెట్టుకోవచ్చు ఎటువంటి ఇబ్బంది లేకుండా. ఇంటి లోపల కూడా కార్ పార్కింగ్ ఉంది. సో ఇంటి ముందు రెండు కార్లు పెట్టినా కూడా లోపలికి వచ్చే విధంగా కార్ పార్కింగ్ అయితే ఉంది ఈ రోడ్డు. సో 24 ఫీట్ రోడ్డు అనమాట, సిమెంట్ రోడ్డు. సో ఈ హౌస్ మనకి సేల్కి వచ్చిన హౌస్ అనమాట. మొత్తం 445 గజాల ఉండే 3 ఫ్లోర్ ప్లస్ పెంట్ హౌస్ కలిగిన ఇండివిజువల్ హౌస్ అండి. East facing building, ground bore ఉంది, మున్సిపల్ వాటర్ కనెక్షన్ ఉంది, ఓన్ కన్స్ట్రక్షన్ బిల్డింగ్ అండి. సో ఒక విల్లాలాగా చాలా నీట్గా కన్స్ట్రక్షన్ చేశారు. ఇంటి చుట్టూ కూడా సెట్ బ్యాక్సెస్ అయితే వదిలేరండి. సో ఒక అపార్ట్మెంట్ స్టైల్లో చుట్టూ కూడా సొందైతే ఉందండి. తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం అన్ని చోట్ల కూడా మనకి సొందైతే ఉంది. ఎదర గార్డెన్ లాగా, కార్ పార్కింగ్ లాగా స్పేస్ వదిలారు. ఇది ఉత్తరం, దక్షిణం రెండు వైపులా కూడా మనకి ఎంట్రన్స్లో గేట్లు అయితే వచ్చాయండి. మొత్తం ఇది 445 గజాలు ఉంటుంది. రోడ్డు ఫేసింగ్ వెడల్పు 40 వెడల్పు, 100 లోతు ఉంటుందండి. మొత్తం 445 గజాలు. ఇది బెడ్రూము. బెడ్రూమ్స్లో మనకి వుడ్ కబోర్డ్స్ అన్నీ కూడా టేక్ వుడ్ యూజ్ చేశారు. వుడ్ కబోర్డ్స్ ఒకటే కాదండి, మీకు డోర్సు, విండోసు, కబోర్డ్స్ ఇలా ప్రతిదీ కూడా టేక్ వుడ్డేనండి. ఎంట్రన్స్ సింహద్వారం నుంచి మనకి బెడ్రూమ్లో ఉండే డోర్స్ వరకు అన్నీ కూడా టేక్ వుడ్ యూజ్ చేశారు. ఇక్కడ బాత్రూమ్ లోపల కూడా మనకి డ్రెస్సింగ్ రూమ్స్ లాగా ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడ మనకి బాత్రూంలో వెస్ట్రన్ కమోడ్స్ వచ్చాయి, వాష్ బేసిన్స్ వచ్చాయి. ఈ విధంగా అంతా కూడా చాలా బాగుందండి. కింద గ్రౌండ్ ఫ్లోర్లో 4 BHK, first floor 4 BHK వచ్చింది. ఆ పైన కూడా మీకు స్లాబ్ అయితే వచ్చి ఓపెన్ టెర్రస్ లాగా ఇచ్చారు. ఆ పైన మళ్ళీ పెంట్ హౌస్ ఉందండి. అంటే వాటిని ఎలివేషన్ మనకంతా కూడా చేశారు. అదేవిధంగా స్కెలిటన్ వచ్చింది కానీ గదులు అయితే కట్టలేదండి. మొత్తం 445 గజాలు ఉండే బిల్డింగు. ఇది బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ అనమాట. సో ఈ ప్రాపర్టీకి బ్యాంక్ ఆక్షన్ లాస్ట్ డేటు ఈ నెల 29వ తారీఖు జరుగుతుందండి. 27వ తారీఖున అంటే సోమవారం రోజు సాయంత్రం 4 గంటలలోపు ఈ ప్రాపర్టీకి మీరు 10% అమౌంట్ కట్టి ఆక్షన్లో పార్టిసిపేట్ చేయాల్సి ఉంటుంది. సో మనకి విజయవాడ బీఆర్టీఎస్ రోడ్డుకి, ముత్యాలంపాడు రోడ్డుకి, శివాజీ గేట్ సెంటర్కి వీటన్నిటికీ దగ్గరగా ఉండే అబ్బూరి వారి స్ట్రీట్లో సత్యనారాయణపురం ప్రైమ్ లొకేషన్లో ఈ ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చిందండి. ఇక్కడ గజం స్థలం ₹1,00,000 ఉందండి.
సో స్థలం కాస్టే మీకు ఆల్మోస్ట్ 4,45,00,000 రూపాయలు ఉంటుంది. బిల్డింగ్ వాల్యుయేషన్తో కలిపితే మీకు ఆల్మోస్ట్ మీకు తక్కువలో తక్కువ 4.5 కోట్లు ఉంటుందండి. అలాంటి ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో కేవలం 3 కోట్ల రూపాయలకి సేల్కి వచ్చిందండి ఆర్పీ ప్రైస్ అనేది. సో ఇక్కడ నుంచి ఆక్షన్ మొదలవుతుంది. సో ఎంతవరకు వెళ్తుంది అనేది మనం చెప్పలేమన్నమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి, ఎందుకంటే మంచి వాల్యుబుల్ ప్రాపర్టీ, మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో సేల్కి వచ్చిన ప్రాపర్టీ అనమాట. సో ఇన్ని రోజుల నుంచి పొజిషన్ లేదు కాబట్టి ఈ ప్రాపర్టీ ఆగిందండి. ఇప్పుడు బ్యాంక్ పొజిషన్ కూడా వచ్చేసింది. సో ఈ ప్రాపర్టీ మీరు తీసుకుంటే వెంటనే మీకు ప్రాపర్టీ అనేది బ్యాంక్ వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేస్తారు. కాబట్టి మీకు అన్ని రకాల పొజిషన్స్, పర్మిషన్స్ ఉన్నాయి కాబట్టి నిరభ్యంతరంగా తీసుకోవచ్చు. పైగా బ్యాంక్ లోన్ కూడా వస్తుంది కాబట్టి మీరు నేషనలైజ్డ్ బ్యాంక్లో లోన్ తీసుకోవచ్చు అండి. అది స్టేట్ బ్యాంక్ అయినా, యూనియన్ బ్యాంక్ అయినా, కెనరా బ్యాంక్ అయినా. సో ఈ విధంగా మీకు నచ్చిన బ్యాంక్లో మీరు లోన్ కూడా తీసుకోవచ్చు. అదేవిధంగా మెయిన్ మనకి ఏదైతే విజయవాడ సిటీ సెంటర్లో వస్తుందండి. మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి కేవలం 3 కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. పక్కనే ఉండే ఏరియాలు చూసుకుంటే కనుక Ayodhyanagar lotus land mark, Ayodhyanagar mango market, మనకి BRTS road, Mutyalampadu road, Shivaji gate centre, శివాలయం. సో ఇలాగా అన్ని సెంటర్లకి చాలా దగ్గరగా ఉండే సిటీ ప్రైమ్ లొకేషన్ అనమాట. ఇలాంటి లొకేషన్లో ఇలాంటి హౌసెస్ అనేవి చాలా రేర్గా వస్తాయండి. సో ఈ ఏరియా వాళ్ళకి ఈ ప్రాపర్టీ వాల్యూ అనేది తప్పకుండా తెలుస్తుంది. సో తప్పకుండా మిస్ చేసుకోకుండా ఈ ప్రాపర్టీని తీసుకోండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి. మేము ఓన్లీ ఇండిపెండెంట్ హౌసెస్ మాత్రమే కాదండి, commercial, semi commercial, rental properties, apartment flats, open lands, venture lands, bank auction properties, ఈ విధంగా విజయవాడ చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తున్నామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, లేదా మీరు ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, బ్యాంక్ లోన్ కావాలన్నా, ప్రైవేట్ ఫైనాన్స్ కావాలన్నా, సో మీకు బిజినెస్ లోన్ కావాలన్నా, లేదా పర్సనల్ లోన్ కావాలన్నా, సో ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి మీరు టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి. ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా వాట్సాప్లో కానీ లేదా నార్మల్గా కానీ మెసేజ్ చేయండి, మేము తప్పకుండా రిప్లై ఇస్తాం. మీకు ప్రాపర్టీ విజిటింగ్ ఏర్పాటు చేస్తాం. మా తరపు నుంచి అన్ని రకాల సపోర్ట్ అయితే మీకు దొరుకుతుంది. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నా, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవుతూ ఉండండి. మాకు రజా ప్రాపర్టీ విజయవాడ అని ఇంకొక యూట్యూబ్ ఛానల్ కూడా ఉందండి. దాదాపుగా 1150కి పైగా ప్రాపర్టీ వీడియోలు చేసాం. 45,000కి పైగా సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఆ ఛానల్లో కూడా డైలీ ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. సో తప్పకుండా రెండు ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అవుతుండండి. మీకు డైలీ ప్రాపర్టీకి సంబంధించిన నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి. అదేవిధంగా మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. ఓకే అండి, thank you.